పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర టీడీపీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని పల్లా అనుచరుడు ప్రసాద్ చేసిన ఆరోపణలపై తన పైన పల్లా శ్రీనివాసరావును పైన సిబిఐ విచారణ చేయించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు BV RAM కోరారు. అలాగే చంద్రబాబు నాయుడు ఒక గంట సమయం తనకు కేటాయిస్తే గాజువాకలో చేస్తున్నటువంటి అరాచకాలు, భూదందాలు, భూదోపిడీల గురించి వివరంగా చెప్తానంటూ BV RAM వ్యాఖ్యానించారు.
ఇటీవల నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానికి నేను చాలా హర్ట్ అయ్యి ఇప్పటికే మంత్రులకు 46 మంది ఎమ్మెల్యేలకు ఫోన్లో మాట్లాడాను. ఎందుకంటే రామ్ నీ పైన అన్నారు, నా పైన అన్నారు సార్, ఏం చేయమంటే దౌర్భాగ్య పడిందని చెప్పారు. సో నేను ఒకటే కోరాను, I want apology from Palla Srinivas అనేది it was my demand. అంతకుమించి నేను ఆయన ఏమీ అనలేదు. కానీ నిన్న ఆ ప్రసాద్ శ్రీనివాస్ అని ఇక్కడ గాజువాక సమన్వయకర్త అంటే ఎవరు నాకు తెలియదు, అతను నా పైన నేను ప్రెస్ నోట్ రిలీజ్ చేశాడు. ఏమని, రామ్ ఒక బ్లాక్ మెయిలర్ అని, ఒక బ్రోకర్ అని, ఒక లుచ్చ అని, మరి ఇలాంటి మాట. మరి గత 5 ఏళ్ళలో నేను జగన్ పైన పోరాటం చేసినప్పుడు ఈ లుచ్చ, ఈ బ్రోకర్, ఈ బ్లాక్ మెయిలర్ ఎందుకు మీరు నా వెంట నడిస్తే అడుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు మీకు ధైర్యం సరిపోలేదు అడుగుతున్నాను. ఈ రోజు పార్టీ అధికారం వచ్చింది కదా అని మదం ఎక్కి మాట్లాడుతున్నాడు పల్లా శ్రీనివాస్. అందువల్ల ఈరోజు పల్లా శ్రీనివాస్ గాజువాకలో చేస్తున్న అరాచకాలు, అక్రమాలు అంతా ఇంత కాదు, సెటిల్మెంట్లు, ఎవరిని బెదిరింపులు. ఇటీవల మనం చూసాం లతా హాస్పిటల్ దగ్గర ఆయన ఏదైతే వాళ్ళ సోదరి Rajeshwari building town planning approval reject చేశారు. అయినా సరే అధికారం చేతిలో ఉంది కదా, రౌడీయిజంతో గోండాయిజంతో బిల్డింగ్ కడుతున్నారు. అంటే ఇటు వెళ్ళిపోతున్నాం. What are the message society అని అడుగుతున్నాను. అక్కడ ఏదో గుల్ల జాలుకపేట ఏదో అక్కడ గుడి తప్ప మిగతా భూములను ఆక్రమిస్తాడంట. అంటే నేను ఒకటే కోరుతున్నాను, నా పైన ఈ ఆరోపణలు ఏవైతే చేశారో I strongly condemn it. నేను ఒకటే కోరుతున్నాను, I'm asking a CBI enquiry on myself and Palla Srinivasarao. ఎందుకంటే ఇది ఎవరు తప్పు చేశారు, ఎవరు ఏం చేశారో సిబిఐ తెలుస్తుంది. నేను ఢిల్లీ వెళ్తున్నాను, డెఫినెట్గా ఎంక్వైరీ కోరుతున్నాను. చంద్రబాబు కూడా ఒకటే డిమాండ్ చేశారు, remove this fellow from state president, he's uneligible, but this comes a bad name to the party and they're giving wrong message society. అందువల్ల పల్లా శ్రీనివాస్ గారు ఏదైతే నా మీద అనుచిత వ్యాఖ్యలు ఇతని చేత మాట్లాడించారు, ఇది it shame on the Telugu pride, Telugu జాతి ఆత్మగౌరవం మంట కలిపారు. తెలుగుదేశం పార్టీ ఇలాంటి మాటలు మాట్లాడు, ఒక సంస్కృతి ఉంది, ఒక మంచి పద్ధతి ఉంది. అలాంటి పద్ధతి వాతావరణంలో ఈ సంస్కృతిని మార్చి లేనిపోయిన మాటలతో ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్ని పురుగులా చూస్తారు. ముఖ్యంగా గాజువాకలో ఒక కమ్యూనిటీని పల్లా శ్రీనివాస్ చాలా హీనంగా చూస్తున్నారు. ఆ కమ్యూనిటీ ఏది కాదు, కమ్మ కమ్యూనిటీని చాలా హీనంగా చూస్తున్నారు. అందువల్ల ఏంటి వాళ్ళు చేసిన తప్పు అడుగుతున్నారు. అంటే గెలిపించి ఇంత మెజార్టీ ఇచ్చారనా వాళ్ళని తెలిసి చూస్తుందా లేకపోతే ఏంటి అడుగుతున్నారు. అందువల్ల పల్లా శ్రీనివాస్ పైన నా పైన సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాను. ఈ కంప్లైంట్ పైన గాజువాక పోలీస్ స్టేషన్ సిఐ ఇచ్చారు. సాయంకాలం సిపి కలుస్తున్నాను. డెఫినెట్గా ఎఫ్ఐఆర్ should be lodge. ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి. భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడటానికి భయపడటానికి తెలుగు చేస్తుంది. I'm giving appeal to the public of Gajuwaka. ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా ఏ సమస్య వచ్చినా వస్తాను. దయచేసి భయపడమాకండి, మన సమస్యను ఎదిరించండి. ఎదిరిస్తేనే వీళ్ళు భయపడుతున్న చేస్తాం. జై హింద్.